నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కుషాయిగూడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉప్పల్ నియోజకవర్గానికి చెందిన బోనాల పండుగ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్సీ యెగ్గే మల్లేశం. ఉప్పల్ నియోజకవర్గంలోని కార్పొరేటర్లు శ్రీదేవి, దేవేందర్ రెడ్డి, శాంతి, చేతన, శ్రీవాణి, ప్రభుదాస్, గీత, శిరీష, ఎంఆర్ఓ, ఈఓ, చైర్మన్ శ్రీనివాస్, భాగ్యలత మరియు నియోజకవర్గంలోని అన్ని దేవాలయాల కమిటీ సభ్యులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
Tulja Bhavani temple committee, Virat Nagar, Jammigadda. Durga మందిరం, SBH colony, Uppal Chilka.
Continue చేస్తూ గత ప్రభుత్వం 15 కోట్లు అలాట్ చేస్తే ఈ ప్రభుత్వం 20 కోట్లు అలాట్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వానికి 20 కోట్లు అలాట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మన ముఖ్య అతిథి ఎగ్గే మల్లేశం గారికి, నాతో పాటు కార్పొరేటర్లకు, ఇక్కడ విచ్చేసిన ఆలయ కమిటీ మెంబర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిజంగా మంచి విషయము. మన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. ఇంకో విషయం ఏంటంటే మన తెలంగాణ ప్రభుత్వాలలో ఆషాఢ బోనాలు చాలా బాగా ఎంతో ఉత్సవంగా జరుపుకుంటాము. ఆలయ కమిటీలకు ఒకటే ఉంటున్నాను నేను. ఆ బోనం ఎత్తుకున్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని కోరుతున్నాను. ఇంకొకటి, బోనం ఎత్తుకునే వాళ్ళు ఒక వరుస, బోనం ఎత్తుకున్న వాళ్ళు ఒక వరుస ఉంచేలా చూడాలని కోరుతున్నాను. ఎటువంటి ఇబ్బంది కలగకుండా, భక్తులకి గుళ్ళో ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని కోరుతున్నాను. ఇంకొకటి, ఇప్పుడు వచ్చేది కూడా ప్రతి ఆదివారం అందరూ బోనాలు పట్టుకొని వస్తూ ఉంటారు. మళ్ళీ శ్రావణ మాసం కూడా వస్తుంది కాబట్టి అందరూ గుళ్ళు కమిటీలు ఇంకా కూడా వాలంటీర్స్ కూడా చాలా బాగా పనిచేయాలని కోరుతున్నాను. ఈ ఆలయ కమిటీకి చెక్స్ వచ్చినందుకు లబ్ధిదారులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈనాటి చెక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మల్లేష్ అన్న గారికి, అలాగే ఎండోమెంట్స్ ఆఫీసర్ మన భాగ్యలక్ష్మి మేడం గారికి, కాప్రా ఎంఆర్ఓ గారికి, సుచరిత గారికి, నా తోటి కార్పొరేటర్స్ అందరికీ, మరి విచ్చేసిన కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. ముందుగా అందరికీ ఆషాఢ మాసం బోనాల శుభాకాంక్షలు. ఈ చెక్స్ ఏదైతే గవర్నమెంట్ ఇస్తున్నారో ఈ చెక్ అమౌంట్ మనకి గుడిలో ఏ చిన్న
నియోజకవర్గానికి సంబంధించి బోనాల ఉత్సవాలకు సంబంధించిన అన్ని దేవాలయాలకు చెక్కుల పంపిణీ కుషాయిగూడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎండోమెంట్ వారి ఆధ్వర్యంలో, కార్పొరేటర్ల వారి ఆధ్వర్యంలో జరిగింది. అందరూ కూడా దేవాలయ కమిటీ మెంబర్లు, చైర్మన్లు అందరూ కూడా మంచి హ్యాపీగా ఉన్నారు. ఒక 10-15% పెంచి ఈసారి చెక్కులు ఇచ్చినందుకు, ముఖ్యంగా గతంలో బోనాల పండుగ అయిపోయిన తర్వాత చెక్కులు వచ్చేది, కానీ బోనాల పండుగకు 15 రోజుల ముందే చెక్కులు ఇచ్చడము చాలా శుభదాయకము. అందరు కూడా హర్షిస్తున్నారు. ఇది మంచి పరిణామము. రేవంత్ రెడ్డి గారు తీసుకునే ఈ నిర్ణయంతో ఇంకా ఈసారి చాలా ఉత్సాహంగా ఈ బోనాల ఉత్సవాలు జరుపుకుంటారు. ఇప్పుడే మా సోదరి మా సోదరులు కార్పొరేటర్లు చెప్పినట్టుగా దేవాలయ కమిటీ వాళ్లకు ఒకటే సూచన, చైర్మన్లు, డైరెక్టర్లు ఎంతమంది అవుతున్నారో ఒక లైన్లో బోనాలు పోతుంటే వారికి ఎదురుగా వచ్చి డిస్టర్బెన్స్ కాకుండా చూడవలసిన బాధ్యత ఆలయ కమిటీల మీద ఉన్నది. కనుక ఇక ముందే చెక్కులు ఇచ్చిండ్రు కనుక మంచిగా సుందరంగా తీర్చిదిద్ది దేవాలయాలను మంచి ఉత్సవంగా దీన్ని జరుపుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఈ ప్రభుత్వము ప్రజల గురించి పనిచేస్తున్నది కనుక నిన్ననే రేవంత్ రెడ్డి గారు అక్కడ గౌడ సోదరులకు ఒక బ్రహ్మాండమైన కొత్త ఎక్విప్మెంట్ వాళ్ళకి ఇచ్చిండ్రు, ఎవరు కూడా చనిపోకూడదని అలాంటి కార్యక్రమాలు తీసుకుంటున్నారు కనుక మనం కూడా వారికి అండగా నిలవాలన్న ఉద్దేశంతోనే మేము కూడా ఆ ప్రభుత్వానికి మద్దతు తెలిపి ఆ ప్రభుత్వంలో చేరడం జరిగింది. కనుక ఈ దేవాలయ కమిటీ మెంబర్లకు అందరికీ కూడా మన కార్పొరేటర్లు చేసిన సూచనలు తప్పకుండా మీరు పాటించాలని చెప్పి మనం చేస్తాం.
మీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you madam. ఇప్పుడు హౌసింగ్ బోర్డ్ డివిజన్ కార్పొరేటర్ గారు
ఎగ్గే మల్లేశన్న గారికి మరియు నా తోటి కార్పొరేటర్లకు, వెంకటేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ గారికి మరియు కాపురా ఎంఆర్ఓ గారికి, నా ముందున్న విగ్రహ మన దేవాలయ నిర్వాహకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అంటే ఒకప్పుడు పబ్లిక్తో పాటు బోనాలు ఎత్తుకున్న వారికి లైన్లో పెడితే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మేము కూడా మెయింటైన్ చేస్తాం కాబట్టి వాళ్ళకు బోనాలు ఎత్తుకున్న వారికి సపరేట్ టైం మెయింటైన్ చేస్తూ మంచిగా చేసుకొని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. Mudiraj గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు బోనాల పండుగ చెక్కుల డిస్ట్రిబ్యూషన్.
నల్లపోచమ్మ దేవాలయం, వెంకటరెడ్డి బస్ స్టాండ్, రామంతాపూర్. శ్రీ పోచమ్మ గుడి, NL colony, Shubhodaya Nagar colony, 139. Shri Pochamma Mankalamma temple association, BR Ambedkar దేవాలయం, Kushaiguda auto rickshaw stand, Venkateswara colony, Adarsh Nagar, Chilkanagar division. Shri Pidugu Maisamma Devasthanam, new mint colony, Cherlapally. Ramanthapur.
శ్రీ లలిత కనకదుర్గమ్మ దేవస్థాన కమిటీ, కృష్ణారెడ్డి నగర్ కాలనీ, కుషాయిగూడ. చక్రిపురం. పోచమ్మ ఆలయ కమిటీ, శ్రీ పోచమ్మ టెంపుల్, రామరెడ్డి నగర్.